దేవునికి మహిమ కలుగునుగాక. Yesutho Naduchuta అను యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువలో పలికిన మూడో మాటను గురించి మనము తెలుసుకుందాం. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాట వలన మనం తెలుసుకోవాల్సింది, నేర్చుకోవాల్సింది ఏమిటో మనం లేఖనానుసారంగా మనం పరిశీలించి తెలుసుకుందాం. యోహాను సువార్త 19వ అధ్యాయము 26వ వచనము. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడను దగ్గర నిల్చుట చూసి, అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, తల్లిదండ్రుల పట్ల బాధ్యత కలిగి ఉన్నాడు ప్రభు అయిన యేసు క్రీస్తు. తాను సిలువలో మరణిస్తూ కూడా తల్లి ప్రేమను మరవలేక, తండ్రి ప్రేమను మరవలేక ఆయన బాధ్యతను నెరవేర్చేవాళ్లాగున్నాడు. సిలువలో వేదన పడుతున్నా కూడా తన బాధ్యతను మరవలేదు. తల్లిదండ్రుల పట్ల తనకున్న బాధ్యత నెరవేర్చాడు. మనము కూడా తల్లిదండ్రుల మధ్య వారి పట్ల మనకున్న బాధ్యత మనము నెరవేర్చేవారిలాగా ఉండాలి. అదే ఇవాళ మనకు నేర్పుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, తాను మరణప్రాయంలో ఉండి తాను వేదన పడుతున్నా కూడా తల్లిదండ్రుల పట్ల ప్రేమను కనపరిచాడు, ఆప్యాయతను కనపరిచాడు. అలాగునే మనము కూడా తల్లిదండ్రుల మధ్య ప్రేమ కలిగి ఉండాలి. చూడండి, నిర్గమకాండము 20వ అధ్యాయము 12వ వచనము. నీవు దీర్ఘాయుష్యుడవంతునగునట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము.
లేఖనాలు మనకి సూటిగాను స్పష్టంగా చెప్తున్నాయి. తల్లిదండ్రుల్ని గౌరవించాలి, తల్లిదండ్రులను ప్రేమించాలి, తల్లిదండ్రుల్ని సన్మానించాలి అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకంటే మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు, వారి పట్ల మనం ప్రేమను కనపరచాలి, ఆప్యాయతను కనపరచాలి. వారి పట్ల వారిని మనము సన్మానించే వారిలాగా ఉండాలి. ఈ లోకంలో వాళ్ళని ఘనంగా ఎంచుకునే వారిలాగా ఉండాలి. యేసుక్రీస్తు సిలువలో ఉండి తాను వేదన పడుతున్నా కూడా తల్లిదండ్రుల పట్ల ప్రేమను కనపరిచాడు. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, మనమందరము కూడా తల్లిదండ్రులను ప్రేమించే వారిలాగా ఉండాలి. చూడండి, తల్లిదండ్రుల్ని నిర్లక్ష్యం చేయకూడదు. సామెతల గ్రంథము 23వ అధ్యాయము 22వ వచనంలో, నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశమును అంగీకరించుము, నీ తల్లియు ముదిమియందు ఆమెను నిర్లక్ష్యము చేయకము. చూడండి ప్రియదేవుని బిడ్డలారా, నీ తండ్రి ఉపదేశమును ఆలకించమంటున్నాడు. తండ్రి మనకి మంచి మాటలు చెప్తాడు, ఎందుకంటే మనల్ని కన్నాడు కనుక. ఆయన చక్కని బాటను నడపటానికి మనల్ని ప్రయత్నం చేస్తాడు. ఇది మంచి బాట కాదు, ఇది మంచి బాట, ఈ బాట నిల్లు అంటాడు. యెహోవా దేవుడు తన కొడుకుగా సృష్టించుకున్న ఆదాము అవ్వలను కూడా పండ్లన్నీ తినండి, అదిగా ఒక్క పండు మాత్రం తినొద్దు అని చెప్పాడు. కానీ వారు అక్కడ తిన్నారు, పాపానికి పాత్రులయ్యారు. అలాగే మనల్ని తాను ఉపదేశమును ఆలకించమంటున్నాడు. తాను ఉపదేశాన్ని మనం గైకొని తండ్రి ఏదైతే చెప్పాడో అలాగ నడుచుకున్నటకు మనము ప్రయాసపడాలి. ప్రభు అయిన యేసు క్రీస్తు తన తండ్రి అయిన యెహోవా దేవ ఆజ్ఞలను గైకొన్నాడు. సిస్టాన్ని కరెక్ట్గా తీసుకొచ్చాడు. ఏదైతే తండ్రి ఉపదేశము, ఏదైతే వాగ్దానము తండ్రి చేసి ఉన్నాడో ఆ వాగ్దానాన్ని కొడుకైన ప్రభు అయిన యేసు క్రీస్తు నెరవేర్చుకుంటూ వచ్చాడు. అలాగే మనము కూడా తండ్రి ఉపదేశాన్ని ఆలకించాలి. తల్లిదండ్రులని ముదిమి వచ్చు వరకు, అంటే ముసలితనంలో కూడా వాళ్ళని మనము విడిచిపెట్టకూడదు. వారిని సన్మానించాలి, ప్రేమించాలి, లాలించాలి, వారిని గౌరవించాలి, వారి మాటలను మనమందరం కూడా వినాలి. చూడండి, మన కుటుంబం పట్ల బాధ్యత కూడా కలిగి ఉండాలి. ప్రభు అయిన యేసు క్రీస్తు వారు తన తల్లిదండ్రులైన బాధ్యత కలిగి ఉన్నాడు. ఎలాంటి బాధ్యత అంటే 33.5 సంవత్సరాలు ఆయన పరిచర్య చేసి సిలువలో ప్రీ ప్లాన్డ్ ప్రణాళిక ప్రకారం తండ్రి ఏదైతే చెప్పాడో అది నెరవేర్చటానికి సమస్తము వదులుకున్నాడు. తండ్రి బాధ్యతను నెరవేర్చాడు. అలాగే మనము కూడా ఆయన బాధ్యతను నెరవేర్చాలి. చూడండి, తిమోతికి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 8వ వచనము, ఎవడైనను స్వక్రియను విశేషముగా తన ఇంటి వారిని సంరక్షింపకపోయిన ఎడల వారు విశ్వత్యాగము చేసిన వాడై అవిశ్వాసి కన్నా చెడ్డవాడయ్యుండును. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరైనా సరే స్వక్రియను అంటే మన పొరుగు వారిని మనము ప్రేమించాలి, మంచిదే. కానీ తల్లిదండ్రుల్ని గౌరవించాలి, ఆయన ఉపదేశము వినాలి, తల్లిదండ్రుల ఆజ్ఞలను గైకొని ఉండాలి. అలాగే ప్రభు అయిన యేసు క్రీస్తు మనకు ఏదైతే మనకు బోధించాడో, మన తండ్రి అయినా, తండ్రి సమానుడైనా, తండ్రితో సమానుడైనా మనల్ని తన రక్తంతో కడిగి తన బిడ్డలుగా చేసుకున్నాడో ఆయన ఆజ్ఞలను తూచా తప్పకుండా పాటించాలి, మర్చిపోకూడదు. నా కోసం సిలువలో నా పాపాల నిమిత్తం బలి అయిపోయాడు, నా కోసం నా తండ్రి త్యాగం చేసి తన రాజ్యంలోకి నడిపించటానికి సమస్తము కోల్పోయి నన్ను తాను చనిపోయి నన్ను బ్రతికించాడు అని మనం గుర్తెరిగి బాధ్యత కలిగి మనం అందరం కూడా ప్రభు అయిన యేసు క్రీస్తు అడుగుజాడల్లో నడవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి ఎంత దీనస్థితిలో ఉన్నాడు సిలువ మీనంటే సర్వాన్ని కోల్పోయాడు.
కొరడాలతో కొట్టారు, ఈపులు జల్లెడ చేశారు, పిడిగుద్దులు గుద్దారు, హేళన చేశారు, ఉమ్మూశారు, ముళ్ళ కిరీటాన్ని పెట్టినా కూడా తన తండ్రి బాధ్యత నెరవేర్చటానికి మౌనముగా గొర్రె పిల్ల వలె ఒక కసాయి వాడి దగ్గరికి గొర్రె పిల్లని తీసుకొస్తే ఎంత ప్రశాంతంగా ఆ గొర్రె పిల్ల ఉంటుందో, అలాగే తండ్రి చిత్తము నెరవేర్చటానికి, తండ్రి బాధ్యత నెరవేర్చటానికి గొర్రె పిల్ల వలె సిలువపై ఒదిగిపోయాడు. అలాంటి మనల్ని తన రక్తంతో కడిగి తన బిడ్డలుగా చేసుకున్న మనమందరము కూడా తండ్రి అయిన ప్రభు అయిన యేసు క్రీస్తును మనమందరం కూడా గుర్తెరిగి ఆయన అడుగుజాడల్లో మనము నడవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, తల్లి తండ్రుల్ని ప్రేమించాలి, తల్లి తండ్రులను ఘనపరచాలి, తల్లి తండ్రుల ఆజ్ఞను గైకొనాలి. వారి ముదుమి వచ్చు వరకు ముసలతనములో కూడా మనం ఆశ్రయించి ఎల్లవేళలా ఉండాలి. అలాగనే ప్రభు అయిన యేసు క్రీస్తు తన రక్తంతో కడిగిన మనమందరము కూడా యేసు క్రీస్తును ఆజ్ఞలను గైకొనాలి. మన జీవిత పరంతరము కూడా ఆయన ఆజ్ఞలను గైకుంటూ మరణప్రాయముతో కూడా మనం ఆయన దగ్గరే మనమందరము ఆయన సన్మానించాలి, ప్రేమించాలి, గౌరవించాలి. అలాగు మనం బ్రతకాలి. అట్టి కృప మనందరికీ కలుగునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, నా ప్రియమైన తండ్రి, నీ పాదాలకు వందనాలు నాయనా. గడిచిన కాలమంతయు మమ్మల్ని కాచి కాపాడినందుకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో నాయనా, సిలువలో నా తండ్రి నీ రక్తం కార్చి మమ్మల్ని నీ బిడ్డలుగా చేసుకున్నావు నా తండ్రి. ఇదిగో నాయనా, ప్రతి విషయంలో నా తండ్రి నిన్ను ఘనపరిచి మహిమపరిచి స్తుతించి ఆరాధించే కృపను దయచే నాయన. మేము ఈ లోకానుసారంగా నడుచుకుంటున్న మేము మా కన్నులు తెరిచి నీ వాక్యము ద్వారా, మా కన్నులు తెరిచి నీ వాక్యము ద్వారా మా రాతి గుండెను పగలగొట్టి నాయన నీ యందు భయభక్తులు కలిగి నిన్ను ఆరాధించి నిన్ను ప్రేమించి నీ కృపా కాపుదల్లో భద్రముగా మమ్మల్ని కాపాడుకొనుటకు నీ కృపను దయచేయమని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. మంచిదండి. దేవుని చిత్తమైతే మరలా కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ సువర్ణ బాబు.